నేను పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మొదటిసారి గంగా నది యొక్క దర్శనం లభించింది నాకు. అంతకుముందు ఎప్పుడు మనం పుస్తకాల్లో చదవటం, పురాణాల్లో చదవటం గంగా నదిని గురించి తప్ప ఎప్పుడు నాకు ప్రత్యక్షంగా అక్కడికి పోయే అవకాశం లభించలేదన్నమాట. మనం అంతా తెలుగు రాష్ట్రాల వాళ్ళం, తెలుగు రాష్ట్రాల వాళ్ళు పైగా ఆ రోజుల్లో నేను చెప్తున్నది దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం నాటి సంగతి. అప్పుడు నేను పదవ తరగతి చదువుతున్నాను. పదవ తరగతి చదివిన తర్వాత అయిపోయిన తర్వాత వేసవి కాలంలో నాకు ఈ విధమైన అవకాశం కల్పించ దొరికింది. అంటే ఆ రోజుల్లో ఇంతగా ఇంటర్నెట్, ప్రయాణ సౌకర్యాలు, డైరెక్ట్ ట్రైన్లు ఏం లేవు కదా. కాబట్టి మనం ముందే అడ్వ ముందే ప్లాన్ చేసుకొని రిజర్వేషన్ చేసుకొని వెళ్ళాల్సి వచ్చేది. అక్కడ అప్పట్లో ఉత్తరప్రదేశ్ ఒకే రాష్ట్రంగా ఉండేది. తర్వాత ఇది విభజన చెంది ఉత్తరాఖండ్గా మారింది. సో ప్రస్తుతం ఉత్తరాఖండ్లో ఉండేటువంటి ఉత్తరకాశీ జిల్లాలో అన్నమాట. ఉత్తరకాశీ అనే పట్టణంలోనే, జిల్లాలంటే జిల్లా ఉత్తరకాశీ జిల్లా లేక కానీ ఉత్తరకాశీ పట్టణంలో ఒక నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ అనేది ఉండేది. అయితే ఆ నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ వాళ్ళు చిన్నపిల్లలకి ఒక రకమైనటువంటి క్యాంప్ అనుకోండి, పర్వతారోహణం, రాక్ క్లైంబింగు ఇలాంటివి సాహస కార్యకలాపాలు నేర్పిస్తుంటారు. అక్కడ నేను ఒక అడ్వెంచర్ కోర్స్ చేయడానికి ప్రయాణం చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంటే ఈ క్యాంప్లోనే భాగంగా భాగంగానే మమ్మల్ని గంగోత్రి తీసుకువెళ్ళారు. గంగోత్రి నుంచి అక్కడి నుంచి మళ్ళీ ట్రెక్కింగ్ మొదలు పెట్టించారు. ఎక్కడ దాకా గోముఖ్ అనే ప్రదేశం ఉంటుంది, దాదాపు పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది ఇది గంగోత్రికి. అందరూ మనం గంగ పుట్టిన ప్రదేశం గంగోత్రి అని అనుకుంటుంటారు, కానీ అది వాస్తవంగా గోముఖ్ అనే ప్రదేశంలో పుట్టిందనమాట గంగ. ఆ గోముఖ్ అనే ప్రదేశంలో అక్కడ గంగోత్రి అనే గ్లేషియర్ అది వస్తుంది. అంటే గ్లేషియర్ అంటే తెలుసు కదా, మంచు నది అంటారు. ఆ గంగోత్రి అనే గ్లేషియర్ అది కరిగిపోయి అక్కడి నుంచి కింద నుంచి నీరు మనకి వస్తుందన్నమాట. గంగోత్రి గ్లేషియర్ కింద నుంచి మడుగులో నుంచి వస్తు వస్తున్నట్టు ఉంటుందన్నమాట గోముఖ్. సో ఈ మమ్మల్ని అందరినీ ట్రెక్కింగ్ ద్వారా అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళు. ఆ విధంగా నాకు జీవితంలో మొదటిసారి గంగా నదిలో చూసే గంగానది దర్శనం కల్ కలిగింది. అంతేకాకుండా మళ్ళీ గంగా నదిలో స్నానం, ఇది కూడా చూడండి ఎంత విచిత్రంగా జరిగిందో. మామూలుగా అక్కడ ఏదో నెత్తి మీద నీళ్లు చల్లుకోవటమే కానీ అక్కడ స్నానం చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే మంచు నది కరుగుతూ కరిగి ప్రవహించడం మొదలు పెడుతుంది. అక్కడ బాగా చల్లంగా ఉంటాయన్నమాట. ఎంత చల్లంగా ఉంటాయంటే ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంటే మనం అంటే ఏదైనా జ్వరం వచ్చే ప్రమాదం కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎవరో సాహసించి ప్రయత్నించారు మామూలుగా. అయితే వీళ్ళు వీళ్ళు ఏం చేశారు, ఈ నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ అనే వాళ్ళు సంస్థ వాళ్ళు మాకు ఈ క్యాంప్లో మాకు నేర్పించేటువంటి కార్యకలాపాల్లో భాగంగానే ఆ నదిని ఎలా దాటాలి అంటే, పర్వతాలలో మనం తిరుగుతున్నప్పుడు ఒక నదిని ఎలా దాటాలి, అది కూడా ఒక ఒక రకమైనటువంటి వ్యాయామం అనుకోండి. అంటే ముందు తాడు వేస్తారు, నదికి రెండు వైపులా తాడు కట్టేసేస్తారు. ఆ తాడు పట్టుకొని వేగంగా ప్రవహించే నదిని దాటడం అన్నమాట. ఒకవేళ ఏదైనా ప్రమాదం అంటే మన తాడుకి మన మన నడుముకి కూడా కడతారు, క్యారబైనర్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. మనం నడుస్తూ ఉన్నప్పుడు అది కూడా స్లైడ్ అవుతూ ఉంటుంది. అంటే మనం ఒకవేళ మనం తాడు పట్టుకొని పట్టుకోలేకపోయి తాడు వదిలేసాం అనుకోండి, ప్రమాదం ఏం జరగదు, అంటే కొట్టుకో కొట్టుకొని పోం అంతవరకు, కాకపోతే నీళ్ళల్లో పడతాం అంతవరకు. సో ఆ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. సో ఆ విధంగా మాకు దాన్ని రివర్ క్రాసింగ్ అంటే నదిని దాటడం, రివర్ క్రాసింగ్ అనేది అది ఒక పర్వతారోహకులకు నేర్పించే నేర్పిస్తారు అనమాట, అది ఒక కళ. సో ఆ విధంగా నాకు నదిలో అడుగుపెట్టే అదృష్టం కలిగింది అనమాట. నది మధ్యలోకి తీరా వెళ్ళేసరికి కింద కాలు స్లిప్ అయిపోయింది, ఇక నదిలో పడిపోయాను నది నది మధ్యలో. అఫ్కోర్స్ కొట్టుకుపోలేదు, ఎందుకంటే చెప్పాను కదా ముందే తాడు కట్టి ఉంటుంది, తాడుకి మన నడుముతో దాన్ని కనెక్ట్ అయి ఉంటుంది క్యారాబైనర్ అనే ఒక పరికరంతో, దానివల్ల మనం కొట్టుకుపోం. కాకపోతే నీళ్ళలో మొత్తం పడిపోయి మునిగిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా నాకు గంగా నది స్నానం చేసేటువంటి అదృష్టం కలిగిందనమాట. అదృష్టం అంటే అదృష్టమే కదా, మామూలుగా అయితే ఎవరు ఆ విధంగా అందులో కంప్లీట్ మునగాలంటే అలాంటి ప్రదేశంలో చాలా కష్టంగా ఉంటుంది, ఆ చలికి తట్టుకోలేరు. సో ఆ విధంగా నా జీవితంలో నాకు జరిగిన మొదటి గంగా స్నానం. అయితే ఇప్పుడు గంగా నది యొక్క పవిత్రతను గురించి కూడా కొంచెం చెప్పుకుందాం. మీ అందరికీ తెలిసే తెలిసిన విషయమే, గంగాదేవి స్వయంగా బ్రహ్మదేవుని కుమార్తె అంటారు. అక్కడి నుంచి ఆవిడ బయలుదేరి విష్ణు శ్రీ మహావిష్ణు పాదాల తాకుతూ ఆ తర్వాత భూమి మీదకి పడుతుంది అన్నమాట. కానీ భూమి మీద ఆ ధాటికి తట్టుకోలేరు కాబట్టి ముందు శివుని యొక్క తల మీద పడుతుంది, ఆ తర్వాత జారి మన భూమి మీదకి వస్తుంది అనమాట. ఆ విషయం మీకు తెలిసిన విషయమే, మీరు చదివే ఉంటారు పురాణాల్లో. అంటే త్రిమూర్తులను తాకి భూమి మీదకి వచ్చే ముందు త్రిమూర్తులను తాకుతుంది అనమాట. త్రిమూర్తులను తాకి భూమి మీదకి వస్తుంది అది గంగానది. అయితే ఈ గోముఖ్ అనే ప్రదేశం చెప్పాను కదా, అసలు భూమి మీద ప్రయాణించడం, గంగానది యొక్క ప్రయాణం యొక్క ప్రారంభం అయ్యేది ఆ గోముఖ్ అనే ప్రదేశంలో. దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, ఎంత పవిత్రమైనదో ఎంత పరిశుద్ధమైనదో గమనించండి. ఇప్పుడు త్రిమూర్తులను తాకి మొదటిసారి గంగానది ప్రవహించడం ప్రారంభం అవుతుంది అనమాట గోముఖలో. అక్కడ కానీ ఎవరైనా స్నానం చేశారనుకోండి, అంటే గంగానది త్రిమూర్తులను తాకిన తర్వాత మొదటిసారిగా మానవుణ్ణి స్పర్శిస్తుంది, మానవ శరీరాన్ని స్పర్శిస్తుంది. అక్కడ అక్కడ ఎవరైతే స్నానం చేస్తారో గోముఖ్ అనే ప్రదేశంలో సాక్షాత్తు త్రిమూర్తులను తాకి వచ్చినటువంటి, స్పర్శించి వచ్చిన గంగానది త్రిమూర్తుల తర్వాత మొదటిసారిగా మిమ్మల్ని స్పర్శిస్తుంది అన్నమాట అక్కడ. అందుకు అంత పవిత్రం అంటారు దాన్ని, గంగానదిని. అయితే ఇక్కడ మీకు కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మరి గంగానది అతి పవిత్రం, గంగలో స్నానం చేస్తే ఉన్న పాపాలన్నీ కొట్టుకుపోతాయంటారు. ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. కాకపోతే దయచేసి ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి. ప్రతిరోజు ఎన్నో వేల జీవాలు మంది గంగా నదిలో ఏదో ఒక విధంగా మునగటమో లేకపోతే స్నానం చేయటమో, కనీసం అంటే గంగా నది వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది కదా అక్కడి నుంచి మళ్ళీ సముద్రంలో కలిసేదాకా ఎన్నో జీవరాశులు గంగా నదిలో స్నానం చేయటం జరుగుతూనే ఉంటాయి. మరి వాటందరికీ మోక్షం వస్తుందా? వాళ్ళందరికీ పాపాలన్నీ కొట్టుకుపోతున్నాయా? ముందు ఈ విషయం దృష్టిలో పెట్టుకోండి. తర్వాత నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇక్కడ ఒక ప్రక్రియ అనేది ప్రారంభం అవుతుంది అన్నమాట. ఎస్, గంగానది పవిత్రమైంది. ఇప్పుడు మనం మామూలుగా మనం శరీరం మురికిగా ఉంది, మలినమైంది, మట్టి కొట్టుకుని ఉంది, లేదా ఏదో చెమటలు బట్టి వాసన వేస్తుంది. మనం స్నానం చేస్తాం, మామూలు నీళ్ళతో స్నానం చేస్తే మన శరీరం మీద ఉన్నంత మురికంతా పోతుంది. కానీ గంగానది గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు మన పాపాలన్నీ ఎక్కడున్నాయి? మన కర్మల రూపంలో ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోండి. మానవుని యొక్క పాపాలన్నీ కర్మల రూపంలో మన యొక్క విజ్ఞానమయ కోశం అంటారు, అక్కడ అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. ఇప్పుడు ఆ కర్మలన్నీ కడిగి వేయబడాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ జరిగే ప్రక్రియ గురించి వివరిస్తాను. ప్రతి మనిషి కూడా మూడు రకాల గుణాలతో పుట్టి ఉంటాడు. ఒకటి సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ముఖ్యంగా ఈ పాపాలు చేసేదంతా ఈ రజో తమో గుణాల వల్ల. దాంతో ఇవి ఎక్కువగా ఉంటాయి, సత్వగుణం కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు గంగా నదిలో స్నానం చేసిన తర్వాత ఏమవుతుందంటే అది పవిత్రమైంది కాబట్టి ఈ పాపాలు చేసిన పాపాలని ఎలా ఏ విధంగా అంటే కర్మ అయితే ఎక్కడ కర్మ సిద్ధాంతం ఉల్లంఘించబడకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పుకుంటుంటాం కదా, ప్రతి మనిషి తను చేసిన కర్మని తప్పకుండా అనుభవించి తీరాల్సే ఉంటుంది. కర్మను అనుభవించకుండా ఎవరు కర్మ కర్మను కర్మ నుంచి తప్పించుకోలేరు, అంటే విధిరాతను ఎవరు తప్పించుకోలేరు. కాకపోతే ఇక్కడ జరిగేది ఏమిటంటే, గంగా నదిలో స్నానం చేసిన తర్వాత మీరు చేసినటువంటి ఆ పాపపు కర్మలు తగ్గిపోవటానికి కావలసినటువంటి పరిస్థితుల్ని కల్పిస్తుంది అన్నమాట. భవిష్యత్తులో అది వేగంగానే కల్పిస్తుంది. ఆ విధంగా మీరు పైగా మీ మీద దయ చూపించి మీరు సమర్పణ భావంతో నిజంగా స్నానం చేస్తుంటే భగవంతునికి, గంగానదికి సమర్పణ భావంతో మీ కర్మల పాపాల యొక్క ఫలితాన్ని కొంత కొంత దాని యొక్క ప్రభావాన్ని తగ్గించి ఏదో కొద్దిలో తప్పిపోయేటట్టు కూడా చేస్తుంది అనమాట. అంటే గొడ్డలతో పోయేది గోటితో పోయినట్టు. ఒకవేళ మీరు మీరు చేసిన పాపాలకు పెద్ద ఎత్తులో శిక్ష అనుభవించాల్సి వస్తే బహుశా మీ యొక్క సమర్పణ భావనను బట్టి, మీ భక్తిని బట్టి పాప అయితే తప్పకుండా అనుభవించి తీరాలి. మీరు చేసిన పాపానికి ఫలితం మాత్రం అనుభవించి తీరాలి, అది తప్పదు. కర్మ సిద్ధాంతం ఉల్లంఘించబడదు ఇక్కడ, ఎక్కడ ఎప్పుడు జరగదు కర్మ సిద్ధాంతం ఉల్లంఘించబడదు అనేది. అంటే ఎవరైనా అనుకుంటే నేను చేసిన పాపాలన్నీ మాయమైపోవాలి, పుణ్యం మాత్రం మిగిలిపోవాలి అంటే అది అది పొరపాటు, ఆలోచన విధానమే తప్పు. అన్ని శాస్త్రాల్లో ఎక్కడ ఈ మాట చెప్పబడలేదు. కర్మను తప్పనిసరిగా అనుభవించి తీరాల్సిందే. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మీ యొక్క కర్మ యొక్క ఫలితాన్ని, అంటే మీరు చేసిన పాప కర్మ యొక్క ఫలితాన్ని దాని యొక్క తీవ్రతను తగ్గిస్తుంది ఇక్కడ. ఎందుకంటే గంగా నదిలో భక్తితో సమర్పణ భావంతో స్నానం చేశారు కాబట్టి. దానివల్ల ఏమవుతుంది, మీ మనసులో ఉన్నటువంటి ఆ మూడు గుణాలను చెప్పుకున్నాం కదా, రజోగుణం, సత్వగుణం, తమోగుణం. ఈ ఈ రజోగుణం సబ్ అవి యొక్క వాటి యొక్క మొత్తం తగ్గిపోతుంది. తమోగుణం రజోగుణం కొంచెం తగ్గిపోయి సత్వగుణం పెరుగుతుంది. సత్వ అంటే సత్వగుణంతో కొంచెం సమానంగా వచ్చి రావడానికి ప్రయత్నం చేస్తాయి అన్నమాట. ఇంకొక విషయం, ఇదే సమయంలో మీరు గంగానదిలో భక్తితో సమర్పణ భావంతో స్నానం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ సత్కర్మ కింద కూడా లెక్క కిందకు వస్తుంది అది. అంటే మీలో సత్వగుణం కూడా పెరుగుతుంది. ఒక తట్టు సత్వగుణం కొంచెం పెరుగుతుంది, ఒక తట్టు తమోగుణం రజోగుణం కొంచెం హరించి వేయబడుతుంది. ఆ విధంగా ఆ మూడు గుణాలని దరిద్ర సమతుల్యత స్థితికి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అనేది జరుగుతుంది అన్నమాట. అది గంగా నదిలో స్నానం చేస్తే మనం చేసిన పాపాల నుంచి బయటపడతామంటే దాని అర్థం. అంతేగాని పాపాలన్నీ మీరు చేసేసి పోయి గంగా నదిలో స్నానం చేసి వచ్చేసాను, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ప్రారంభిస్తాను పాపాలు చేయటం అంటే భగవంతుడు బహుశా నవ్వుతాడు మిమ్మల్ని చూసి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గంగానదిలో వెళ్ళి స్నానం చేయటం అంటే అది ఒక ఒక కారణం చేత వెళ్తున్నాం మనం అక్కడికి. సో ఇది నేను ఈరోజు చెప్పదలుచుకుంది. గంగా నదిలో స్నానం చేసి చేసడం వల్ల కలిగే లాభం ఏమిటి, దానివల్ల ప్రాముఖ్యత ఏమిటి ఏమిటనేది. అయితే ముఖ్యంగా నేను ఈరోజు మీకు చెప్పదలుచుకుంది గోముఖ్ గురించి చెప్పదలుచుకున్నాను. అంటే ఏ విధంగా త్రిమూర్తులు పా అంటే స్పర్శించి, త్రిమూర్తులను స్పర్శించి అక్కడ మానవుణ్ణి మొదటిసారిగా స్పర్శించడం అనేది జరుగుతుంది. అక్కడ కానీ ఎవరైనా స్నానం చేస్తే చక్కగా వెళ్ళి వెళ్ళి రావచ్చు, పెద్ద కష్టం పడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో గంగోత్రి నుంచి గుర్రాలు కూడా అంటే చాలా వరకు గుర్రాల మీద వెళ్ళొచ్చు. పద్నాలుగు కిలోమీటర్లు గుర్రాల మీద వెళ్ళొచ్చు. ఆఖరి ఐదు కిలోమీటర్లు మాత్రం తప్పనిసరిగా నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. నేను రెండు సంవత్సరాల క్రితం ఆఖరిసారిగా గోముఖ్ వెళ్ళి రావటం జరిగింది. పైగా మొదటిసారి నేను వెళ్ళినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దారి మధ్యలో ఏమీ ఉండేవి కాదు. ఇప్పుడు చక్కగా రెండు ప్లేసెస్ ఉన్నాయి, రెండు ప్రదేశాలు. గంగోత్రి నుంచి నడవటం మొదలు పెట్టగానే ఒక ఐదు కిలోమీటర్లు పోయిన తర్వాత చీర్ బాస అనే ఒక ప్రదేశం వస్తుంది. అక్కడ చక్కటి హోటల్ ఒకటి దొరుకుతుంది, అంటే రెస్టారెంట్ లాంటిది, భోజనం చేయడానికి అన్నిటికీ. ఆ తర్వాత మరొక తొమ్మిది కిలోమీటర్లు పోతే, అంటే పద్నాలుగు కిలోమీటర్లు గంగోత్రి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భోజ్వాస అనే ఇంకో ప్రదేశం ఉంటుంది. అక్కడ చక్కగా ఉండటానికి మీకు ఒక లాడ్జ్ కూడా దొరుకుతుంది అన్నమాట. అంటే వాళ్ళ ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళది గడ్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అని ఏదో అంటారు. వాళ్ళ ద్వారా అక్కడ ముందే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అకామిడేషన్ కూడా చాలా చీప్గా ఉంటుంది. కాకపోతే సపరేట్ రూములు ఏమి ఉండవు, డార్మిటరీ అకామిడేషన్ ఉంటుంది, టాయిలెట్స్. కానీ అంత పెద్ద ప్రదే సముద్ర తలానికి నుంచి అంత పెద్ద ఎత్తులో అలాంటి లాడ్జ్ దొరకటం అనేది ఒక అదృష్టం అన్నమాట. చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకొని అక్కడికి పోయి ఉండొచ్చు. అక్కడ భోజనం కూడా దొరుకుతుంది, అక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఇంకా మీరు కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు గోముఖ్ వెళ్ళాలనుకున్నా ఒక టూరిజం ఒక గైడ్ ద్వారా మాత్రమే వెళ్ళాలి. అంటే గవర్నమెంట్ పెట్టినటువంటి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ యొక్క నిబంధన అన్నమాట. ఎవరంటే వాళ్ళు మా మాకే మేము వెళ్తామంటే కుదరదు అనమాట.
వాళ్ళంతా రికార్డ్ చేసుకుంటారు, ఎవరెవరు వెళుతున్నారు, ఎవరెవరు ఎప్పుడెప్పుడు తిరిగి వస్తున్నారు అనేది. అంటే లేకపోతే ఎక్కడ పర్వతాల్లో తప్పిపోయే ప్రమాదం ఉంది కదా, అలా ఉంటుంది. సో మీరు మీలో కూడా ఎవరైనా సాహసించి గోముఖ్ వెళ్ళి గంగా స్నానం చేసి వస్తారని ఆశిస్తున్నాను. నేను ఈరోజు అందుకే ఇదే చెప్పదలుచుకున్నాను.